మా వ్యూహ రచనతో విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని కాపాడుకుంటామని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. కూటమి నేతలు ప్రలోభ పెట్టి భయపెట్టి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకుంటున్నారని ఆక్షేపించారు.
ఈ క్వాలిఫికేషన్స్తో వారు మా మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానం ఇవ్వడం మనందరం కూడా చూసాం. సరే, వారికి సరైనటువంటి బలం లేకపోయినా మా దగ్గర నుంచి కొంతమంది కార్పొరేటర్లని వాళ్ళు బెదిరించో, భయపెట్టో, ప్రలోభ పెట్టో, లేదా వాళ్ళు తీసుకోనో ఏదో జరిగి కొంతమంది వెళ్ళిపోయినప్పటికీ అయినప్పటికీ వారికి బలం సరిపోకపోయినా, ఎందుకంటే నో కాన్ఫిడెన్స్ పెట్టినప్పుడు అవిశ్వాస తీర్మానం 2/3 మెజారిటీ అనేటువంటిది వారికి ఉండాలి. అది లేనప్పటికీ నలుగురు ఐదుగురో వాళ్ళకి తక్కువైనప్పటికీ ఇంకా ఏదో రకమైనటువంటి ప్రయత్నం చేయాలి, భయపెట్టాలి, బెదిరించాలనేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. నిన్ననే చూసాం, రేపు 19వ తారీఖున, ఏప్రిల్ 19వ తారీఖున అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి నోటీసులు కూడా ఇస్తూ ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడినప్పుడు 19వ తారీఖున అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే మా కార్పొరేటర్లు రాజకీయంగా మా కార్పొరేటర్లను ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. వాళ్ళని సేఫ్ గార్డ్ చేసుకోవాలి, వాళ్ళు మరిన్ని బెదిరింపులకు లోను కాకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. కాబట్టి మా ప్రయత్నం మేము మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, అలాగే పార్టీ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, మా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి కన్నబాబు గారు, జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం అందరం కూడా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. వాలంటరీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా మేము మా వాళ్ళని సేఫ్ గార్డ్ చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పటికీ నిన్నకాక మొన్న ఒక కార్పొరేటర్ గారి ఇంటికి పోలీసుల్ని పంపించి ఆ కుటుంబ సభ్యుల్ని బెదిరించి ఇంట్లో భార్య వారిద్దరు ఆడపిల్లలు ఉంటే రాత్రి మీద రాత్రి 10 గంటలకి పోలీసుల్ని పంపించి, ఆ వీడియో విజువల్స్ కూడా ఉన్నాయి, పోలీసుల్ని పంపించి మీ భర్త ఎక్కడున్నారు, మీ భర్త కానీ రాకపోతే మీరు పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పి ఆ ఆడపిల్లల్ని బెదిరించేటువంటి స్థాయికి ఈరోజు పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది.
11 గంటలకు రాత్రి.
మేము ఫోన్ చేస్తే పోలీసులు సమాధానం చెప్పరు. వారు మాట్లాడుతూ మాట్లాడుతూ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తాలూకా ఫోన్లు ఎత్తాల్సినటువంటి పని మాకు లేదని చెప్పి మాట్లాడతారు. వారేమి పోలీసులు అంటే తెలుగుదేశం పార్టీకి పనిచేసేటువంటి వారు కాదు, సమాజం కోసం పబ్లిక్ సర్వెంట్స్గా వారి జీతాలు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ట్యాక్స్ రూపేణా వచ్చేటువంటి దాన్ని వాళ్ళ జీతాల కింద ఇస్తున్నాం. ప్రతి పౌరుణ్ణి కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోన్లు ఎత్తాం, మేము సిపిఐ పార్టీ ఫోన్లు ఎత్తాం, సిపిఎం పార్టీ ఫోన్లు ఎత్తాం.
మీరు పోలీసు ఉద్యోగం చేస్తూ ఉన్నారా, లేకపోతే పచ్చ చొక్కాలు వేసుకొని మీరు మీ తెలుగుదేశం పార్టీకి మీరు ఏమైనా ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీగా ఏమైనా పనిచేస్తూ ఉన్నారా? దీని మీద తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రక్రియ మీరు ప్రొసీజర్ ఫాలో అయ్యారు, మీ ప్రొసీజర్ ప్రకారం కలెక్టర్ గారు ప్రొసీజర్ చేస్తూ ఉన్నారు. 10 రోజులు అయింది, నిన్న నోటీసులు ఇచ్చారు, 19వ తారీఖున ఎన్నికలు పెట్టారు. ఎన్నికలు కానివ్వండి, మీ బలం ఏంటో ఏంటో అన్నిటువంటి తేలిపోతాయి కదా. మీకు బలం లేదని చెప్పి మీరు అందరినీ బెదిరించి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు? రాజకీయం ఈరోజు అయిపోతుందని చెప్పని అనుకుంటున్నారా? లేకపోతే ఇదే ప్రజాస్వామ్యం ఈ ఇంకో 4 సంవత్సరాలతో ముగిసిపోతుంది, ఇంక ఇక్కడి నుంచి ప్రజాస్వామ్యం ఉండదు అనేటువంటిది మీ అభిప్రాయమా? మళ్ళీ 4 సంవత్సరాలకి ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ప్రజలు తీర్పిస్తారు, అధికారాలు మారుతూ ఉంటాయి, పరిస్థితులు ఎప్పుడు ఈ రకంగా ఉంటాయి అనుకుంటే మీ అమాయకత్వం. పోలీసులు కూడా ఈ కొంతమంది పోలీసు అధికారులు ఈ సినిమాల్లో పనిచేసేటువంటి పోలీస్ ఆఫీసర్ లాగా మీరు పనిచేస్తానంటే పరిస్థితులు ఈ రకంగానే ఉండవు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. మేము ఫోన్ చేస్తే ఆయనకి వినబడదు, మేము ఫోన్ చేస్తే ఆయనకి కనబడదు, మేము ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తడు, మేము ఫోన్ చేస్తే ఫోన్ ఆపేస్తాడు. మీ పద్ధతి కానీ మార్చుకోకపోతే పరిస్థితులు ఈ రకంగానే ఉండవు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం. మీరు ఏం చట్టం ఏం చెప్తే చేయండి, లా అండ్ ఆర్డర్ ఏ రకంగా నిలబెట్టాలో అది మీ బాధ్యత. ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి కార్పొరేటర్లని ఆ వారి కుటుంబ సభ్యుల్ని వెళ్ళి మీరు బెదిరిస్తే దీన్ని ఏ రకంగా తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఏ రకంగా మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి మీ అభిప్రాయం? మీరు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఫాలో అవుతారా, లేకపోతే లోకేష్ రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు కానీ మళ్ళీ మా ఏ కార్పొరేటర్ ఇంటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, ఇప్పుడు మాకే ఇప్పుడే ఒక కార్యక్రమానికి వెళ్ళాం, మా పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయినటువంటి కార్పొరేటర్లు ఎదురయ్యారు. కనీసం వాళ్ళు అడగలేదు, ఎందుకు వెళ్ళిపోయారని కూడా మేము అడగలే. వాళ్ళకి ఆ నైతిక బాధ్యత లేకపోయినా, నైతిక విలువలు లేకపోయినా వెళ్ళిపోయినా మాకు తారసపడ్డారు, ఎదురుపడ్డారు. కనీసం మా దగ్గర రండి అని కానీ, ఎందుకు వెళ్ళిపోయారని కానీ వారు నిర్ణయం తీసుకున్నారు, వెళ్ళిపోయారు. సరే, బెదిరింపులకు వెళ్ళిపోయారో, లేకపోతే ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయారో, లేకపోతే ప్రలోభాలకు లోనే వెళ్ళిపోయారో, వెళ్ళిపోయారు. వాళ్ళు నిజంగా దొరుకుంటే వాళ్ళిద్దరిని కారెక్కించుకుని మేము తీసుకెళ్ళిపోగలం కదా. దేనికి ఈ రకమైనటువంటి మీకు బలం లేనప్పుడు ఎందుకు లేకిచ్చారు? వాళ్ళు నిజంగా బలమే లేదనుకుందాం, మీకు కావాల్సిన 2/3 మెజారిటీ లేదనుకుందాం, ఎందుకు లెటర్ ఇచ్చారు? ఈ 11 నెలల కోసం మీ పాకులాట దేనికి? పోనీ ఇక్కడ ఏమైనా ఉన్నటువంటి దాన్ని ఏమైనా ఉండనిస్తున్నారా? విలువైనటువంటి భూమిని తీసుకుని వెళ్ళి నేను ఒక సంస్థకు కట్టబెట్టారు. 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని తీసుకుని వెళ్ళి ఓ ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టేస్తారు.
నాకు తెలిసి ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అన్నా ఏ సంస్థ కన్నా లీజుకి ఇచ్చినప్పుడు 33 సంవత్సరాలు దాటి ఏ సంస్థకి లీజుకి ఇవ్వాల, కానీ అలాంటి 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చారు. నువ్వో నేనో ఏదన్నా ఒక షాప్ అద్దెకిస్తే 2 సంవత్సరాలకు ఒక 5%, 3 సంవత్సరాలకు ఒక 15% రెంట్ అనేటువంటిది పెంచకుండా ఈ వ్యవస్థలోనే ఎక్కడా లేదు. అలాంటిది వాళ్ళకి 10 సంవత్సరాలకు ఒకసారి పెంచుతారట. సో 99 సంవత్సరాలకి ఇచ్చినప్పుడే టోటల్గా కట్టబెట్టేశారు. 1000 కోట్లు 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని సంవత్సరానికి 4.5 కోట్లకి లీజుకి డబ్బు ఇచ్చేస్తే మీరేంటి? మీరందరూ కూడా ఒక లూలు ఒక మాల్ కట్టచ్చు, మనకు కూడా భూములు ఇస్తే అలాగా 1500 కోట్ల రూపాయలు విలువైన భూమి ఇస్తే ఒక 500 కోట్లు పెట్టి నువ్వు ఒక షాపింగ్ మాల్ కట్టలేమా మనం? బ్యాంక్ కూడా కళ్ళగద్దుకొని ఇస్తాడు. 1500 కోట్ల రూపాయలు విలువైనటువంటి ల్యాండ్ ఇస్తే 500 కోట్ల రూపాయలు అప్పు బ్యాంక్ కళ్ళు మూసుకొని ఇస్తాడు. ఇదే పూర్ టు రిచ్ అంటే ఇదేనా? P4 అంటే ఇదేనా? పేదవాడిని సంపద సృష్టించడం అంటే ఇదేనా? పేదవాడిని గొప్పవాడిని చేస్తానన్నావా, గొప్పవాడిని ఇంకా గొప్పవాడిని చేస్తానన్నావా? ఇవన్నీ వీటి మీద దృష్టి పెట్టడం మానేసి, పరిపాలన మీద దృష్టి పెట్టడం మానేసి, ప్రభుత్వం తాలూకు పనితీరు మీద దృష్టి పెట్టడం మానేసి, ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టడం మానేసి.